సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
TV7 news కి స్వాగతం. నా పేరు స్వాతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గ నాతవరం మండలం వైబీపట్నం గ్రామంలో ఎన్నారై యశ్వంత్ టీం యువకులకు అయ్యన్నను గెలిపించడం ఎంత ముఖ్యమో వివరించడంతో పాటు 1,00,000 ఉద్యోగాలు కల్పించే బాధ్యత మాది, చంద్రబాబును గెలిపించారు, బాధ్యత మీ యువకులపై ఉన్నదని ఎన్నారై యశ్వంత్ తెలియజేశారు. జగన్ తీసుకొచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ అన్నదాతలు మెడకు ఉరితాళ్లు అని ఇకనైనా ప్రతి ఒక్కరికి వివరించి కూటమి అభ్యర్థుల్ని గెలిపే లక్ష్యంగా మేము పనిచేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం వైబీపట్నం నాయుడు ఆధ్వర్యంలో కుండ్రపు అప్పలనాయుడు, మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, మాజీ ఎంపీపీ సింగంపల్లి సన్యాసి దేముడు, పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు.
అందరికీ కళ్ళకు కట్టినట్టు వివరించే ప్రయత్నంలో భాగంగానే మేమందరం ఇక్కడికి వచ్చాము. నేను అమెరికా నుంచి వచ్చాను, సార్ ఐర్లాండ్ నుంచి వచ్చారు, లండన్ నుంచి వచ్చారు, యూకే నుంచి వచ్చారు. అట్లా వివిధ దేశాల నుంచి మేమందరం ఇక్కడ పర్యటిస్తున్నాం. దాదాపు 10,000 మంది ఎన్ఆర్ఐలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటిస్తూ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా సంపూర్ణంగా సర్వనాశనం చేస్తున్నాడో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడికి కళ్ళకు కట్టేలాగా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా రాష్ట్రం చేసి రాష్ట్రంలో ఉన్న పెట్టుబడులని పక్క రాష్ట్రాలకు తరిమేసి రాష్ట్రాన్ని రూపాయి పెట్టుబడి తీసుకురాకుండా, రాష్ట్రంలో రూపాయి సంపద సృష్టించకుండా, రాష్ట్రంలో ఒక్కడికి కూడా ఉపాధి కల్పించకుండా ఏ రకంగా రాష్ట్రాన్ని సమూలంగా సర్వనాశనం చేసారో మీ అందరికీ తెలుసు. రాష్ట్రాన్ని అప్పులూబిలోకి నెట్టేసి రాష్ట్రానికి కనీసం ఒక ప్రాజెక్టు పూర్తి చేయకుండా, రోడ్డు మీద తగ్గట్టు మట్టి వేయకుండా ఏ రకంగా రాష్ట్రాన్ని 50 ఏళ్ళ వెనక్కి తీసుకెళ్ళిపోయాడో మీ అందరికీ తెలిసిన విషయం. రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి సార్ మాట్లాడతారు. నేను ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం అన్యాయం చేశాడో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. గత 5 సంవత్సరాల్లో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల మీద దాడులు, దళితుల మీద శిరోమండనాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల మీద దాడులు చేస్తూ వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తూ వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టి వాళ్ళని వేధించి వెంటాడి వాళ్ళు ఏ రకంగా నాశనం చేశాడో మీ అందరూ చూశారు. ఒక 3 ఏళ్ల బాలిక మీద రేపు దగ్గర నుంచి, వృద్ధురాల మీద రేపు దగ్గర నుంచి, వికలాంగుల మీద రేపుల దగ్గర నుంచి సజీవ దహనాల వరకు, అదేవిధంగా చంపేసి డోర్ డెలివరీ చేయడం వరకు ఎన్ని అరాచకాలంటే ఒక ఉగ్రవాది ఎన్ని అరాచకాలు చేయగలుగుతాడో అన్ని అరాచకాలు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ ఉగ్రవాద రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారన్న విషయం మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చదువుకున్న యువకులకి 5,000 రూపాయలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, బాగానే ఉంది.
చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఎంత పచ్చి అబద్ధాలు చెప్తాడని ఒక విషయం గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మళ్ళీ అమల్లోకి వస్తుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే కనుక మీ భూములు ఏవి కూడా మీ దగ్గర ఉండవు. ఒక ఎకరం భూమి మీద ఉందనుకోండి, ఒక వైసీపీ కార్యకర్తకు మీ ఎకరం భూమి మీద కన్నుబడింది అని అనుకోండి, ఆ వైసీపీ కార్యకర్త డిఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ భూమి నాది అని చెప్తాడు. ఆ భూమి డిఆర్ఓ మీ దగ్గరకు వచ్చి మీ భూమి అని మీరు నిరూపించుకోండి అని అంటాడు. మీకు ఆ ఎకరం పొలము మీ తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చిందనుకోండి, లింక్ డాక్యుమెంట్స్ ఉండవు, పట్టాలు ఉండవు, ఏమీ ఉండవు. ఆ డిఆర్ఓ ఏం చేస్తాడంటే మీ భూమి విలువ 10 లక్షల రూపాయలు అనుకోండి, వైసీపీ కార్యకర్త వెళ్ళి ఒక 2 లక్షల రూపాయలు ఆడికి ఇచ్చేస్తాడు లంచం కింద, ఆ భూమి ఆడి కింద వెళ్ళిపోతుంది. మీరు న్యాయస్థానాలకు వెళ్ళలేరు. జగన్ రెడ్డి పెట్టిన ఒక అధికారి దయ తలిస్తే మీ భూమి మీ దగ్గరకు వస్తుంది, లేదంటే వాళ్ళు లాగేసుకుంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత భయంకరమైన చట్టమో మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశాడు, మీకు తెలుసు కదా. ఇప్పుడు రాష్ట్రంలో మిగిలిందల్లా వనరులు కొల్లగొట్టేశాడు, లాటరైట్, బాక్సైటు, టైటానియము, ఎర్రచందనము, ఇసుక అన్నీ దొబ్బేశాడు, అన్నీ అమ్మేసుకున్నాడు, సహజ వనరులన్నీ అమ్మేసుకున్నాడు. ఆఖరి రాష్ట్రంలో గంజాయిని కూడా తీసుకొచ్చేసాడు. ఇంకా రాష్ట్రంలో మిగిలిందల్లా ఏంటంటే ప్రజల ఆస్తులు మాత్రమే. ఈ ప్రజల ఆస్తులు కూడా కొల్లగొట్టడానికే Jagan Reddy land titling act అనేది తీసుకొచ్చాడు. రేపు మరొకసారి మన దరిద్రం బాగలేక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడంటే మీ ఆస్తులు స్వాహా. అది అయిపోయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళ మెడల పుస్తలు కూడా అమ్ముకునే స్థాయికి మిమ్మల్ని తీసుకొచ్చేస్తాడు. ఎందుకంటే రేపు జగన్మోహన్ రెడ్డి చేయి విదిలిస్తే కానీ మీరు తినలేని పరిస్థితి తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని. దయచేసి ఇవన్నీ ఒక్కసారి గమనించండి. రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చేసిన జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకునేలాగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని బంపర్ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. చివరిగా మీ అందరికీ ఒక విషయం చెప్తా. రేపు 1వ తారీఖు వస్తుంది. వృద్ధులందరికీ పెన్షన్లు ఇవ్వాలి కదా, పెన్షనర్లందరికీ పెన్షన్ ఇవ్వాలి కదా. జగన్మోహన్ రెడ్డి ఏం జగన్ నాటకం ఆడతాడంటే, చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఇవ్వద్దన్నాడు, వాలంటీర్లు పంపించి అని చెప్పి నంగనాచి నాటకాలు ఆడతాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష నాయకులు ఎక్కడ కూడా పెన్షన్లు ఇవ్వద్దు ఆపండి అని చెప్పలేదు. ప్రతిపక్ష నాయకులు ఏం కోరారంటే, వాలంటీర్ వ్యవస్థ ఎందుకు మీరు పెన్షన్లు ఇవ్వాలి, ప్రభుత్వ అధికారులు ఉన్నారు కదా ప్రభుత్వ ఆఫీసులో, ప్రభుత్వ అధికారులు పంపించి ముసలమ్మలకి, అమ్మమ్మలకి, తాతలకి, అందరికీ, అవ్వలకి, వికలాంగులకి పెన్షన్లు ఇవ్వమని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కానీ జగన్మోహన్ రెడ్డి దుష్ప్రచారం చేస్తూ ప్రతిపక్షాలు ఇవ్వద్దని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్ధాలు ఎలా చెప్తారంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాలో రూపాయి లేదు, జగన్మోహన్ రెడ్డి మొహం చూసి ఎవడు కూడా అప్పిచ్చే పరిస్థితిలో లేడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు లేవు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇవ్వద్దన్నాడు అని చెప్పి నెపం పెట్టేస్తాడు. రేపు 1వ తారీఖు నాడు ఎంతమంది వృద్ధులని, వికలాంగులని, ముసలా ముతక వాళ్ళందరినీ కూడా బ్యాంకులకు తీసుకొచ్చి ఎండలో కూర్చోబెట్టి ఎంతమంది చచ్చిపోయేలాగా చేస్తాడో ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి పార్టీ పుట్టిందే శవాల మీద. అర్థమైంది? తండ్రి అధికారం, తండ్రి శవం అడ్డు పెట్టుకొని పార్టీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. బాబాయ్ శవం అడ్డు పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు ఏ శవం అడ్డు పెట్టుకుంటాడో తెలియక వాళ్ళ అమ్మ పోయి అమెరికాలో కూర్చుంది కదా. అందుకనే వృద్ధులని, ఈ ముస్లిం ముతకాలను అందరినీ ఏదో ఒక రకంగా ఎండకు తీసుకొచ్చి వాళ్ళని చంపేసి.
బాబు గారి వల్ల అదొక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారండి. బాబు గారికి మాకు సంబంధం ఏంటంటే అతను ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు. ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం వల్ల మనకు ఒక ఆసరా దొరికిందండి. ఆసరా పట్టుకొని మెల్లమెల్లగా పాకుతూ అలా అందరూ చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుండి వచ్చి అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ ఏదో చేద్దాము మనం రాష్ట్రానికి అని మళ్ళీ తిరిగి వచ్చి మీకోసం ఇలా ఈరోజు మీ ముందున్నామండి. సో మీరే ఆలోచించుకోండి, మనం ఆల్రెడీ రావణాసురుడి పాలన చూసాం. సో ఇప్పుడు రాముడు వచ్చే టైం అయ్యిందండి. రాముడు పాలన కావాలి. మన ఇతిహాసాల్లోనే ఉన్నాయి. ఎప్పుడూ ఒక దుష్టశక్తి వస్తుంది మన ఇతిహాసాల్లో. కంసుడు వచ్చాడు, దాని తర్వాత కృష్ణుడు పుట్టాడు. రావణాసురుడు వచ్చి నాశనం చేస్తున్నాడు, అప్పుడు శ్రీరాముడు పట్టాభిషేకం చేశాడు. సో మన ఇతిహాసాలు ఎలా చెప్తున్నాయో సేమ్ ఇలానే జరిగిందండి. లాస్ట్ 5 సంవత్సరాలు రావణ కాష్ట ఆల్రెడీ జరిగిపోయింది. ఇక ముందు ఎలా ఉండాలనేది మీ చేతిలో ఉంది. ఇది మన పిల్లలకి, మన ఫ్యూచర్ జనరేషన్స్కి మన ఇచ్చే ఇది అవకాశం అండి, అంతే.